సింహరాశి వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా మీ కనుల వెంట కన్నీరు రావటం ఖాయం. గల్లు గల్లుమని గజ్జల శబ్దంతో అర్ధరాత్రి వేళ మీ ఇంటి ఆరు బయట రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. వీడియోని మీరు ఒంటరిగా కూర్చొని మరీ చూడండి. అలాగే వీడియోని పూర్తిగా చూస్తే అసలు ఆ దేవత ఎవరు, ఏంటి అనే విషయాలు మీకు చక్కగా అర్థమవుతాయి. కాబట్టి పూర్తిగా విని వీడియోకి ఒక్క చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సింహరాశి వారి విషయానికి వస్తే ఈ సింహరాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. అంటే ధైర్యవంతులు, అలాగే తెలివితేటలు అనేవి వీరికి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. సింహం అడవికి ఎలా రారాజుగా ఉంటుందో అలాగే ఈ సింహరాశికి సంబంధించినటువంటి వ్యక్తులందరూ పురుషులైనా స్త్రీలైనా చాలా ధైర్యంతో, చాలా తెలివితేటలతో దేనికైనా సరే ముందుగా ఉంటూ ఉంటారన్నమాట. అన్ని రంగాల్లో కూడా, అంటే ఎక్కడికైనా సరే వెనకడుగు అనేది వీరు వెయ్యరు. అలాగే నలుగురిలో వీరేంటంటే ఒకరిగా అంటే ముందుకు ఉంటూ ఉంటారనమాట. ప్రతి దానిలో కూడా పోటీగా జీవితంలో ఒక మంచి విజయం సాధించాలి అని చెప్పేసి చాలా రకాలైనటువంటి ఆశలతో ముందుకు అడిగేసేటటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు. కాకపోతే వీరికి చిన్న వయసు నుంచి కూడా కష్టాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయినా కూడా వీరేంటంటే వీరి యొక్క ధైర్య సాహసాలతో ఆ పరిస్థితుల నుంచి బయటికి నెట్టుకొస్తున్నారని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు అన్నమాట. వీరు ఎక్కడా కూడా ఎన్ని పరిస్థితులు అంటే వీరిని ఉక్కిరి బిక్కిరి చేసిన, మనుషులు ఇబ్బంది పెట్టినా, పరిస్థితులు ఇబ్బంది పెట్టినా వీరు ఎక్కడా కూడా వీరి వ్యక్తిత్వాన్ని మాత్రం ఎక్కడా కూడా వదులుకోలేదన్నమాట. చాలా నీతిగా నిజాయితీగా ఉండేటటువంటి వ్యక్తులు అనమాట ఈ సింహరాశి వారు. వీరికి మాకు పరువు కన్నా కూడా ఏది ముఖ్యం కాదు, మేము ఏదైనా సరే నీతిగా నిలబడతాము, మాట మీద మాటకు కట్టుబడి ఉంటాము, నమ్మిన వాళ్ళకు మేము అన్యాయం చేయము. అంటే ప్రేమానురాగాల్లో కానీ నీతి నిజాయితీ విషయాల్లో కానీ చాలా సిన్సియర్గా ఉంటారనమాట. కాబట్టి వీరికి ఏంటంటే ఆ దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. ఎప్పుడైనా సరే మంచివారికి కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయండి. మనం గమనించినట్లయితే ఆ దేవుడు వీళ్ళు తట్టుకోగలుగుతారా లేదా అని చెప్పేసి ఒక టెస్ట్ అంటే ఒక పరీక్ష లాంటిది పెడతారనమాట. పెట్టినప్పుడు అలాంటి పరీక్షల్లో మనం ధైర్యంగా ముందుకు నెట్టుకెళ్ళగలిగితే తర్వాత మనకి ఆ కష్టాల వెనకాల సుఖాల యొక్క తెర అంటే ఆ తలుపు అనేది తెరిచి ఉంటుందన్నమాట. ఈ కష్టాలను దాటుకొని వెళితే తర్వాత సుఖం అనేటటువంటి ఆ తలుపు తెరిచి మనం లోపలికి వెళ్ళినప్పుడు ఏంటంటే మనం చాలా సంతోషపడగలుగుతాము. అలాగే ఈ సింహరాశి వారు కూడా ఈ కష్టాలన్నింటినీ కూడా చాలా వరకు కూడా తట్టుకున్నారు కాబట్టి ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది వీరి మీద పడింది. ఆ దేవత యొక్క ఆశీర్వాదము, ఆ దేవత యొక్క కన్ను వీరి మీద ఉండి ఆ దేవత వీరి చుట్టూతూనే తిరుగుతుంది. వీరు వెన్నంటి, వీరు బయటకు వెళితే బయటికి, లోపల ఉంటే లోపల, ఇట్లా ప్రతి అడుగడుగులో కూడా ఏంటంటే ఆ దేవత మీ చుట్టూతా తిరుగుతుంది. ఆ దేవత ఆ మీ చుట్టూతా తిరుగుతుందన్న విషయం మీకు తెలియాలి అని చెప్పేసేసి ఆ దేవత అనుకోవటం అనేది జరిగింది. ఎందుకంటే ఈ మధ్య మీరు గమనించినట్లయితే మీ జీవితంలో అంటే కొన్ని కష్టాలు ఎలా వస్తున్నాయి అంటే మీకు సమస్యలు ఆ పరిష్కారం కూడా దొరకట్లా. ఆ కష్టాలకి ఆ సమస్యలకు మీకు పరిష్కారం కూడా దొరకట్లా. అసలు ఏం చెయ్యాలో కూడా అర్థం కావటంలా. ఏ దారి కూడా కనబడనటువంటి ఆ పరిస్థితులు, అలాంటి కష్టాలు మీ జీవితంలో ఖచ్చితంగా మీకు ఈ మధ్య ఎదుర్కొంటున్నారు. అది బయటికి చెప్పుకోలేరు, లోపల మీలో మీరు ఉంచుకోలేక సతమతమైపోతూ ఉన్నారన్నమాట. అలాంటి సమస్యల నుంచి ఆ దేవత మిమ్మల్ని బయట పడేయటానికి వచ్చింది. ఎందుకంటే మీలో మీరు ఒంటరిగా కుమిలిపోవటం, ఎంత ధైర్యం ఉన్నప్పటికీ మీరు మనుషులే కదా. అలా ఒక్కొక్కసారి ఏంటంటే పరిస్థితులు ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు మీరేంటంటే చాలా అల్లాడిపోతూ అమ్మ ఏదన్నా అసలు ఏదన్నా పరిష్కారం ఉంటే చూపించమని దైవాన్ని కోరినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి అన్నమాట మీరు. కాబట్టి ఆ దేవత మీ ఇంటి చుట్టూత ఆ దేవత యొక్క ఆశీర్వాదం అనేది ఉండి మీ దగ్గరకు రావటం అనేది జరిగింది. ఆ దేవత ఎవరో తెలిస్తే మీకు నిజంగా కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు లాగవండి. ఆ కష్టం నుంచి మిమ్మల్ని బయట పడేయటానికి ఆ తల్లి వచ్చింది. మిమ్మల్ని మీకు తెలియకుండా చాలా కష్టాల నుంచి కూడా బయట పడేస్తుంది కూడా. అంటే ఏదన్నా చిన్న చిన్న ప్రమాదాల దగ్గర నుంచి ఇట్లా చాలా వరకు కూడా అది చిన్న చిన్న ఏదన్నా ప్రమాదాల దగ్గర నుంచి అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా డబ్బుకు సంబంధించిన సమస్యల నుంచి అవ్వచ్చు. అంటే మీరు ఏదన్నా దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, అంటే ఒక్కొక్కసారి ఏంటంటే మనం జాగ్రత్తగా ఉన్నా కూడా ప్రయాణాలు చేసేటప్పుడు ఎదుటి వారి దగ్గర నుంచి మనకి ఏదన్నా ప్రమాదం వచ్చేటటువంటి అవకాశాలు అనేవి ఉంటాయి. లేక ఇట్లా ఏంటంటే కొన్ని కొన్ని ప్రమాదాల నుంచి ఏంటంటే ఆ దేవత మిమ్మల్ని చాలా వరకు కూడా కాపాడుకుంటూ ఉంటుందన్నమాట. ఒక కన్న తల్లిలాగా ఒక మీ వెన్నంటి ఉండి మిమ్మల్ని కాపాడుతూ ఉందన్నమాట. ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా మీరు చాలా సంతోషంతో మీకు కళ్ళ వెంట నీళ్లు వస్తాయి, బాధతో కాదు. ఆ దేవత మరెవరో కాదండి, మీ ఇంటి యొక్క కులదేవత. చాలామందికి కూడా తెలిసే ఉంటుంది ఆ దేవత మీ ఇంటి యొక్క కులదేవత. తెలిసిన వాళ్ళకు తెలిసిద్ది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఇంటి పెద్దవాళ్ళని అంటే మీ తల్లిదండ్రులను అవ్వచ్చు, లేదా మీ దూరపు బంధువులను అంటే చుట్టాలను కానివ్వండి, లేదా మీ అమ్మమ్మలను, తాతయ్యలను, మీ నాయనమ్మలను, మీ తాతలను, ఇట్లా ఎవరో ఒకరిని పెద్దవారు ఉంటారు కదా, వాళ్ళని అడిగితే ఖచ్చితంగా చెప్తారు. ఎందుకంటే ఖచ్చితంగా మీ ఇంటికి కులదైవం అనే తల్లి ఉందన్నమాట.
ఆ తల్లిని ఏంటంటే మీరు మీ పనుల్లో పడి, మీ బాధల్లో పడి, మీ కష్టాల్లో పడి మీరు ఏంటంటే ఆ తల్లిని వెనకేస్తున్నారు. ఆ తల్లిని మీరు పట్టించుకోవటం లేదు. ఇప్పుడు దేవుడైనా దేవతైనా డైరెక్ట్గా మన కళ్ళ ముందుకు వచ్చి ఎవ్వరు కూడా మాట్లాడరండి. అలా వస్తే మనం ఎవ్వరం కూడా తట్టుకోలేము. అలాగే కాబట్టి ఇట్లా ఏంటంటే ఏదన్నా ఒక మనిషి రూపంలో అవ్వచ్చు, ఎవరో ఒక నోటి మాట రూపంలో కావచ్చు, వాళ్ళు తెలియచేయాలనుకున్న విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉంటారనమాట. అలా ఈరోజు నా నోటి వెంట మీకు ఈ తల్లి అంటే మీ యొక్క కులదేవత నా నోటి వెంట ఈ మాటలు తెలియజేస్తుందన్నమాట. మీరు తెలుసుకోవాలని ఆ తల్లి కోరుకుంటుంది. ఎందుకంటే ఆ తల్లిని మీరు మర్చిపోతున్నారు, ఆ తల్లిని మీరు వెనకేస్తున్నారు. ఆ తల్లి మీ దగ్గర నుంచి పూజలు కోరుకుంటుంది. ఆ తల్లి మిమ్మల్ని అంటే ఇంకా మీ జీవితంలో కష్టాలన్నింటినీ తీసేసి మిమ్మల్ని కాపాడుకోవాలని ఆ తల్లి తపన పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎక్కడ ఎన్ని పనుల్లో ఉన్నా సరే ముందు మీ కులదైవం ఎవరో తెలుసుకొని, తెలిసిన వాళ్ళైతే ఆ అమ్మ అంటే ఆ తల్లి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో మీ ఇంట్లో పెట్టి పూజ చేసుకోవటము, అంటే ఆ తల్లికి సంబంధించినటువంటి కొంత సామాగ్రి కూడా ఉంటుందండి. మీరు గమనించినట్లయితే ఆ సామాన్లని చక్కగా అంటే శుద్ధి చేసుకొని పసుపు కుంకుమలతో చక్కగా వాటికి బొట్లు పెట్టేసి వాటిని శుభ్రం చేసి ఆ తల్లి యొక్క ఫోటో ఉంటే మీ ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవటము, ఆ తల్లికి నైవేద్యాలు చేసి పెట్టటము, అలాగే కులదేవత యొక్క దేవాలయాలు అంటే గుడ్లు కూడా ఉంటాయి అన్నమాట. కులదేవతలకి ప్రత్యేకంగా ఉంటాయి అన్నమాట. ఆ గుడికి వెళ్ళి పూజ చేసుకోవటం, కొబ్బరికాయలు కొట్టుకోవటము, ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే ఆ తల్లి శాంతించి మీ యొక్క సమస్యలను తీర్చడానికి సిద్ధంగా ఉంది. మీరు అంటే చాలామంది మనం వెనకటి రోజుల్లో మనం పోల్చుకున్నట్లయితే మన తల్లిదండ్రులు అవ్వచ్చు, మన అమ్మలు తాతమ్మలు ఇట్లా ఆ భర్త తరపున వాళ్ళు అవ్వచ్చు. అంటే భర్త తరపున ఎక్కువగా ఈ కులదేవతలు అనేవాళ్ళు ఉంటా ఉంటారనమాట. ఆడవాళ్ళకి ఏంటంటే అట్లా ఉంటారనమాట. భర్త తరపున, మగవారి తరపున ఎక్కువగా ఈ కులదేవతలు ఉంటా ఉంటారనమాట. అంటే ఈ ఆడవాళ్ళకు పెళ్ళైన తర్వాత మరి భర్త తరపున కులదైవమే వీరి ఇంటి కులదైవంగా కూడా మారుతుంది. కాబట్టి అది తెలుసుకొని మీరేంటంటే పూజలు చేయటం వలన మీ సమస్యల సంఖ్య అనేది తగ్గుతుంది. వెనకటి రోజుల్లో మనం గమనించినట్లయితే ఎక్కువగా ఇలాంటివి చేసేవాళ్ళండి. వారికి ఎలాంటి కష్టం వచ్చినా సరే ఆ తల్లికి చెప్పుకొని, ఆ కులదేవతకు చెప్పుకొని వారు ఆ సమస్యల నుంచి బయటపడేవాళ్ళు, మొక్కులు చెల్లించుకునేవాళ్ళు. అంటే పొంగళ్ళు చేయటము ఇట్లా కొన్ని మొక్కులు అనేవి చెల్లించుకునేవాళ్ళు. అలా చేయటం వల్ల వారు ఆ సమస్యల నుంచి బయటపడేవారు. అలా కాకుండా పట్టించుకోకుండా ఉండే వాళ్ళకి ఏంటంటే చాలా భయంకరమైనటువంటి సమస్యలు ఎదుర్కొనేవాళ్ళు. చాలా రకాలైనటువంటి సమస్యలండి, భయంకరమైన సమస్యలు చెప్పాలంటే. కాబట్టి ఎవ్వరూ కూడా ఎంత చదువుకున్న వాళ్ళైనా సరే ఇవి ఈ రోజులు మనకి వాళ్ళ రోజున చాలా వరకు కూడా డెవలప్ అయ్యి ఉండొచ్చండి. నమ్మకుండా ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఏ రోజుల్లోనైనా సరే మనకి ఎంత టెక్నాలజీ అనేది పెరిగినా సరే దైవాన్ని మాత్రం ప్రతి ఒక్కళ్ళు నమ్మి తీరాల్సిందే. దైవాన్ని వెనకేస్తే మనం చాలా రకాలైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది.
దైవాన్ని నమ్మిన వాళ్ళు చెడిపోయిన వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు. కాబట్టి మీరు ఎన్ని పనుల్లో ఉన్నా ముందు ఆ విషయం తెలుసుకొని మీ యొక్క కులదైవం ఎవరని తెలుసుకొని ఖచ్చితంగా ఆ తల్లికి మీరు పూజలు చేయటము ఇలాంటివి చేయటం వలన ఆ తల్లి మీకు శాంతించి మీకు వరాలను ఇవ్వటానికి సిద్ధంగా ఉందన్నమాట. ఆ తల్లి అర్ధరాత్రి పూట మీరు గమనించినట్లయితే, అంటే రాత్రి సమయంలో 10 గంటలు, 11 గంటలు లేదా 12 గంటలు అలాంటి టయాల్లో మీరు గమనించినట్లయితే మీ ఇంటి ఆరు బయట మీకు అంటే గచ్చుల మీద అవ్వచ్చు, సందుల్లో ఇట్లా కొంచెం మీ ఇంటి ఆరు బయట ఉంటుంది కదా, అలాంటి చోట మీకు గల్లు గల్లు మని గజ్జల శబ్దంతో ఒక చప్పుడు వినిపిస్తుంది. మీరు గమనించినట్లయితే మీ ఇళ్లలో వాళ్ళని కూడా మీరు అడగండి, వాళ్ళు చెప్తారన్నమాట. ఒక్కొక్కసారి పిల్లలు కూడా అంటూ ఉంటారు, పెద్దవాళ్ళు కూడా అంటూ ఉంటారు, ఏంటో అంటే గజ్జల సౌండ్ లాగా వినిపించింది అది ఇది అని చెప్పేసి అంటూ ఉంటారు. ఆ విషయానికి మీరు భయపడొద్దండి. అలా గల్లు గల్లు మన గజ్జల శబ్దంతో తిరుగుతుంది ఎవరు అని అంటే మీ ఇంటి యొక్క కులదైవం. మీరు భయపడాల్సినటువంటి పని లేదు. ఆ కులదైవం ఏంటంటే మీ యొక్క పూజల కోసం మీరు ఆ అమ్మని వెనకేస్తున్నారు. వెనకేయటం అనేది అది అస్సలు కరెక్ట్ విషయం కాదండి. కాబట్టి ఆ అమ్మను మీరు తెలుసుకొని పూజలు చెయ్యండి. ఆ అమ్మ శాంతించిద్ది. ఆ అమ్మ ఆగ్రహానికి మీరు గురి కామాకండి. ఎందుకంటే చాలా రకాలైనటువంటి సమస్యలు ఎంతమందో ఎదుర్కొన్నారు పట్టించుకోని వాళ్ళు. కాబట్టి ఆ అమ్మకి మీరు సింపుల్గా ఎక్కువ ఆర్భాటం ఏం అవసరంలా, కాస్త అమ్మకి ఇంట్లో చక్కగా పూజ చేసుకోవటము, లేదా ఆ దేవాలయ గుడి ఉంటే గుడికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ కొట్టుకోవటము, ఇలాంటివి చేయటం వల్ల సింపుల్గా ఒక పండో పువ్వో ఫలమో ఏదో ఒకటి సమర్పించినట్లయితే ఆ అమ్మ శాంతించిద్ది. ఆ అమ్మ శాంతించటం వల్ల మనకు బాధలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. మనం చాలాసార్లు మనం అనుకుంటా ఉన్నారు మీరని చెప్పేసి నేను అన్నాను కదా, అలాంటి సమస్యలకి అంటే ఏ దారి దొరకని ప్రశ్నలకి, చిక్కు ప్రశ్నలకి ఆ అమ్మ మీకు సమాధానం చూపిస్తుంది, దారిని చూపిస్తుంది. మూసుకుపోయినటువంటి తలుపుల్ని ఈ కులదేవత, మీ యొక్క కులదైవం తలుపులు తెరవటానికి సిద్ధంగా ఉంది. కాబట్టి అంటే అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి 100 మంది మనుషులకి జనానికి చెప్పుకున్నా కూడా మన కష్టము నష్టము ఎవ్వరూ తీర్చలేరండి. కాబట్టి మన కష్టం నుంచి బయటపడాల్సింది బయట వేయటానికి ఆ అమ్మ సిద్ధంగా ఉంది. అది తెలుసుకొని మనం చేయాల్సినటువంటి పని మనం చేయటం ఒక్కటే ఇప్పుడు మన చేతుల్లో మిగిలి ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏముందలే అని అనుకోకుండా మీరు ఎక్కడైనా ఉండండి, అంటే మీరు సిటీస్లో ఉండొచ్చు, లేకపోతే ఇంకెక్కడైనా ఎక్కడైనా ఉండొచ్చు, కానీ మీరు ప్రత్యేకంగా ఆ తల్లిని యొక్క ఆ కులదేవతను తెలుసుకొని ఆ తల్లికి చేయాల్సినటువంటి అంటే ఆ పూజా పద్ధతులు ఏంటి అవి కూడా వాళ్ళే చెప్తారు. అలా చేసుకోండి. అలా మీరు ప్రతిరోజు కాకపోయినా మీరు కుదిరినప్పుడైనా నెలకు ఒకసారో 2 నెలలకు ఒకసారో అయినా సరే ఆ అమ్మని పలకరించండి. లేకపోతే ఏంటంటే ఆ అమ్మ చాలా ఆగ్రహానికి గురవుతుందండి. తల్లి ఆగ్రహించిందంటే మాత్రం ఇక మనుషులు మనమంతా. కాబట్టి మీరు గుర్తించి ఆ తల్లిని ఆ తల్లి యొక్క ఆశీర్వచనాలు తీసుకోండి. ఆ తల్లికి పూజలు చేయండి. మీకు సమస్యలన్నింటినీ కూడా బయట పడేసి మీకు డబ్బు పరంగా బాగా కలిసి రావటానికి, మీ సమస్యలన్నింటినీ తీసేయటానికి, మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలను, దుష్టశక్తుల్ని, పితృదోషాలను, శాపనార్థాలను, కొన్ని అంటే తెలిసి తెలియక చేసినటువంటి కర్మలను అన్నింటిని తొలగించి మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని అండ్ మీ భార్య బిడ్డల్ని అందరినీ దీవించటానికి, లేదా మీ భర్త పిల్లల్ని, మీ యొక్క ఆరోగ్యాలను సరిచేయటానికి, అన్ని రకాలైనటువంటి వరాలు ఇవ్వటానికి ఆ తల్లి సిద్ధంగా కూర్చుంది. కాబట్టి ఆ తల్లిని మీరు తెలుసుకొని చక్కగా మీరు మీకు చేతనైనటువంటి పద్ధతిలో మీకు కుదిరినప్పుడు ఆ తల్లిని మాత్రం తలుచుకుంటూ ఉండండి. ఆ తల్లి మీ ఇంటి బయట తిరుగుతుంది. ఆ తల్లిని తలుపులు తీసి మీ ఇంటి లోపలికి ఆహ్వానించండి. ఆ తల్లి మీ ఇంట్లో అడుగు పెడితే ఇక ఆ జీవితానికి స్వర్గం అండి. ఇంకా అంతకు మించినటువంటి అదృష్టం ఏమీ లేదు. కాబట్టి ఎక్కడున్నా సరే సింహరాశి వారు మాత్రం ఈ చిన్న పనిని చెయ్యండి. మీ కులదైవం ఎక్కడుందో ఖచ్చితంగా తెలుసుకోండి. తెలుసుకొని ఖచ్చితంగా మీరు పూజలు చెయ్యండి. చేయకపోతే మాత్రం చాలా రకాలుగా మీరు సమస్యల పాలవ్వాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. తెలియని వాళ్ళు మీ పెద్దవారిని అడిగి మరీ తెలుసుకోండి. చక్కగా ఆ తల్లిని మీ ఇంటి లోపలికి చక్కగా పిలిచి ఆ తల్లికి ఇంట్లో చక్కగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని ఆ తల్లికి ఎలా పూజ చేసే విధానం ఆ పద్ధతులు ఉంటాయో మీరు అలాగ చక్కగా పాలు పొంగించి ఆ తల్లి దగ్గర దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టుకొని చక్కగా చెయ్యండి. అలా చేయటం వలన చూడండి మీ సమస్యలు మాయమైపోతాయి. ఎట్లా వచ్చిన సమస్యలు అట్లా వెళ్ళిపోతాయి. ఆ తల్లి ఆ సమస్యలన్నింటినీ తీసేసిద్ది. ఆ బంగారు తల్లి బంగారు పాదాన్ని మీ ఇంట్లో పెట్టించుకోండి. మీ జీవితం అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండండి. ఆ తల్లి యొక్క ఆశీర్వచనాలు తీసుకోండి. చక్కగా ఈ చిన్న పనిని చెయ్యండి. మీరు ఏముందలే అని చెప్పి మాత్రం దయచేసి పట్టించుకోకుండా ఉండవద్దు. ఎందుకంటే చాలామంది కూడా పట్టించుకోని వాళ్ళు చాలా నష్టాలు ఎదుర్కొని ఉన్నారు. మాకు తెలిసిన వాళ్ళే చాలా ఇబ్బందులు పడ్డారు. కాబట్టి అదే అనుభవంతో నేను మీకు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి మీ యొక్క కులదేవతను తెలుసుకొని ఆ తల్లికి చేయాల్సినటువంటి పూజలు ఆ తల్లికి చేయండి. అర్థమైంది కదండి ఏంటి అనేది సింహరాశి వారికి. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషను మీకు చాలా యూజ్ అవుతుంది కాబట్టి మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయటం వలన కూడా ఇంకొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. సింహరాశి మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా తెలుసుకొని జాగ్రత్త పడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్.